ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఒక పక్క సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని దానికి నిదర్శనం మరి ఇవాళ నేను మాట్లాడబోయేటువంటి ఒక అంశం. ముఖ్యంగా వేపగుంట నుంచి పెనిగాడు వెళ్ళేటువంటి రోడ్డు, ఆ రోడ్డు మనందరం కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భం మనందరికి కూడా తెలుసు. అయితే ఈ రోడ్డు 22/11/2019ని సుమారుగా 14 కోట్ల రూపాయలు, అంటే 13 కోట్ల 92 లక్షల రూపాయలతో ఈ రోడ్డు గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు శాంక్షన్ చేసినప్పటికీ కూడా ఇది APRBRP scheme of NDB project కింద ఇది శాంక్షన్ అయింది. అయితే ఏదైతే ఈ ప్రాజెక్ట్ అంతా కూడా 150 కోట్లకు సంబంధించి ఒకరే కాంట్రాక్ట్ తీసుకోవడం, ఆ కాంట్రాక్టర్ కొన్ని పరిస్థితుల వల్ల దీన్ని మొదలు పెట్టలేకపోవడం అనేటువంటిది జరిగింది. సో ఇది ప్రాజెక్ట్స్లో ఉండడం వల్ల మనం జీవీఎంసీ నుంచి కానీ ఆర్ఎన్బి నుంచి కానీ ఎటువంటి రిపేర్ వర్క్స్ కానీ ప్యాచ్ వర్క్స్ కానీ చేసేటువంటి అవకాశం లేకుండా పోయింది. అయితే ఈ అంశాన్ని మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో, కేవలం ఇంకా 20 రోజులు కూడా పూర్తవలేదు, మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఆఖరి రోజున మరి క్వశ్చన్ అవర్లో మరి నేను వాళ్ళ అసెంబ్లీలో మాట్లాడడం, మరి వెంటనే కూడా మాట్లాడినటువంటి వారం రోజుల్లోనే మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా మరి రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు కానీ వెంటనే స్పందించి ఆ కాంట్రాక్టర్ని పిలిపించి మాట్లాడడం, మరి తక్షణమే ఆ రోడ్డు తాలూకా పనులు మొదలు పెట్టేటువంటి ప్రక్రియ కూడా మొదలైంది. మరి దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాజా గారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఇదే పిలుపునిస్తున్నాను. రేపు బుధవారం 12వ తారీఖున బుధవారం నాడు పెద్ద ఎత్తున మరి సుమారుగా 13 కోట్ల 92 లక్షల రూపాయలతో వేపగుంట నుంచి పెనిగాడు వెళ్ళేటువంటి రోడ్డు మరి వాళ్ళ భారీ ఎత్తున అందరం కూడా కలిసి శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. దీనికి మరి గౌరవ మంత్రివర్యులు అందరూ కూడా విచ్చేసేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే ఈ రోడ్డు ఏదైతే ఇప్పుడు ఉందో, ఇప్పుడున్న రోడ్డు కన్నా సరే మళ్ళీ రెండు పక్కల కూడా 1 మీటర్ 1 మీటర్ కింద దాన్ని వెడల్పు చేసి వైడెన్ చేసి ఏదైతే కల్వర్ట్స్ అన్నీ కూడా పెద్దవి చేసి ఒక అద్భుతమైనటువంటి రోడ్డు అతి తొందరలోనే మనకు పూర్తవబోతున్నటువంటిది మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి ఆశీస్సులతో మరింతగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేటువంటి అవకాశాన్ని, ఆశీర్వచనాన్ని మీరు అందరూ అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.